వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అన్నా నీకున్నా కానీ అది ఎక్కువైంది బాగా. అది లైవ్ పెట్టుకున్నాను.
రెండో రౌండ్ ఆ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానముతో సమానంగా ఉన్నాయి.
వద్దులేను.
ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానము నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సానికొమ్మ శ్రీనివాస్ రెడ్డి గారు,
ముందు ఎద్దును పట్టుకోండి.
కన్నగిరి వారి జత బయలుదేరి రావాలా? పదహైదు రెడీగా ఉండాలి.
అంటే ఐసు తినకూడదులే.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఐదో స్థానంలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదో స్థానంలో ఉన్నాయా? ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
ఏంటిది నీ కొడుకా?
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
అరే నీ పిల్లడారా? ఇది కాదే,
ఐస్ దాపో రెండుదా
ఆ
పళ్ళు జిమ్ము అంటున్నాయి.
దీన్ని నీళ్ళు పట్టుకోవచ్చాం, పట్టుకున్నాక మళ్ళీ పిల్లోడు అలసిపోతాడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆహా!
రెండు పళ్ళ బాగుంది, నాలుగు పళ్ళది ఆరు పళ్ళది అనుకున్నాను. అంతే ఉంది. కాడి పళ్ళు
ఇది చంపైంది, అది గుడ్డ అయింది. ఏం
కాడి పళ్ళు కాడి పళ్ళు దొరకదు.
ఇది ఉరుకుతే కానీ దాని అమ్మడి కలుసుకోలేదు.
అప్పుడు రమ్మ రమ్మన్నాడు కదా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాచమల్ల విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
అనిల్. ఉమ్.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
చల్లగా ఉన్నాను.
ఆ! కేక! ఆహా! ఆహా!
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పద్దెనిమిది
రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా.
ఏదో వెయ్యి రూపాయలు పెట్టుకోవాలంటే పెట్టుకుంటారు. యాభై రూపాయలు
ఆహా! కేక! పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మూడో స్థానానికి పదమూడవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! బార్డర్ లైన్ గమనించుకోవాలి. సమయం నాలుగు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు, నాలుగో స్థానానికి పదహారవ రౌండ్లో పద్నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందున్నాయి.
ఈ ఊర్లో జియో సెల్ టవర్ ఆడుందన్న? మీ ఊర్లో ఉందా? మీ ఊర్లో తొందరగా వస్తుందా?
మూడు నిమిషాలు.
జియో
ఏ భాష కరత పరిషత్ భాష. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల రెండు నిమిషాల సమయం పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పదకొండు అడుగులు లాగాలి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే నూట అరవై ఒక్క అడుగు లాగాలి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి. ఒక్క నిమిషం ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట పదకొండు అడుగులు లాగితే ఐదో స్థానంలో, నూట అరవై ఒక్క అడుగు లాగితే నాలుగో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది. రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నూట పదకొండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.